పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీ మేరకు హంద్రీ-నీవా నుంచి యర్రబల్లె చెరువుకు నీరు విడుదల చేయడం జరిగిందని టీడీపీ నాయకులు బీటెక్ రవి తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ గత నలభై ఏళ్లుగా పులివెందుల ప్రజలు వైఎస్ కుటుంబాన్ని నమ్మారని, ఇద్దరు ముఖ్యమంత్రులు అధికారంలో ఉన్నా కూడా యర్రబల్లె చెరువుకు నీళ్లు వదలలేదని విమర్శించారు. ఇక్కడి రైతులను బానిసలుగా చూశారని ఆవేదన వ్యక్తం చేశారు. తాము ఇచ్చిన హామీ ప్రకారం హంద్రీ-నీవా కాలువల ద్వారా యర్రబల్లె చెరువుకు నీటిని విడుదల చేశామని, ఇది తమ బాధ్యత మాత్రమే కాదని ప్రజల పట్ల తమకున్న నిబద్ధతకు నిదర్శనమని బీటెక్ రవి అన్నారు. ఇకపై పులివెందుల ప్రజలు తలెత్తుకుని జీవించేలా అభివృద్ధి పనులు చేస్తూ వారి ప్రతి సమస్యను పరిష్కరించడానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ నీటితో తాగునీటి సమస్య తీరడమే కాకుండా రైతులు సాగునీటికి ఇబ్బంది పడకుండా పంటలు వేసుకునే అవకాశం లభించిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కదిరి ఎమ్మెల్యే కందికుంట ప్రసాద్, కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి కూడా పాల్గొన్నారు.
ఈరోజు ఇంతటి మహత్తరమైన కార్యక్రమం ఈరోజు జరిగిందంటే దానికి ముఖ్యంగా మరీ మరీ కందికుంట వారికి కూడా ప్రత్యేకత కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈరోజు మాధవమ్మ కడప ఎమ్మెల్యే గారు ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా ఎందుకు రావాల్సి వచ్చిందంటే, ఆయన మొన్న జరిగిన జెడ్పీటీసీ ఎలక్షన్స్లో పెద్ద ఊరైనటువంటి నల్లపురెడ్డిపల్లి గ్రామం అంతా కూడా కడప ఎమ్మెల్యే గారే ప్రచారం చేశారు. ఆమె ఏ ఇంటికి పోయినా కూడా మాకు మాకు అక్కడ నీళ్లు, యర్రబల్లె చెరువుకు నీళ్లు వచ్చేట్టుగా చేయండి, మా ఓట్లన్నీ కూడా మీకే ఇస్తామని అప్పుడు హామీ ఇచ్చారు. హామీ ఇచ్చిన మేరకు ఆ ప్రాంతంలో మాకు ఆరు వేల ఓట్లతో మెజార్టీతో కూడా గెలిపించడం జరిగింది. కాబట్టి అక్క కూడా నా ఆ ప్రాంతవాసులకు నేను కూడా మాట ఇచ్చిన, ఇందులో నా పార్టిసిపేషన్ కూడా ఉండాలనే ఉద్దేశంతో అక్క కూడా ఇక్కడికి రావడం కూడా అక్క కూడా మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఎలక్షన్ టైంలో మేము ఒక మాట ఇస్తే దాన్ని చాలామంది వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళు ఇది అయ్యేది కాదు, తర్వాత ఎలక్షన్ కోసమని డ్రామాలు ఆడుతున్నారు, మా జగన్ రెడ్డి సీఎం ఉండంగానే కాలే, తర్వాత మీరెట్లా చేస్తారని మమ్మల్ని అవహేళన చేసిన వాళ్ళకు తర్వాత ఈరోజు ఇక్కడ ప్రవహిస్తున్న ప్రవహిస్తున్న నీళ్ళని చూస్తే తర్వాత వాళ్ళు ఏం సమాధానం చెప్తారు? ఏ ఒక చిన్న పని అసలు మాకు మొట్టమొదటగా ఇది లీకేజ్ వాటర్ అయ్యి వంకల్లో పడి వచ్చి చెరువు నిండుతానంటే ఆశ్చర్యపోయి మేమంతా చూని వచ్చాం. ఆ ప్రజలంతా చెప్తే ఇక్కడ చిన్న వెంటు పెడితే ఒక ముప్పై క్యూసెక్లు, ఈరోజు మేము నూట యాభై నుంచి రెండు వందల యాభై క్యూసెక్లు కూడా ఇస్తాం. మాకు కావాల్సింది ముప్పై క్యూసెక్లే, మిగతా రెండు వందల చిల్లర అంతా కూడా తర్వాత కదిరి కాన్స్టిట్యున్సీ వాళ్ళు వాళ్ళ చెరువులు నింపుకునే దానికి ఉపయోగపడతారు. ఇంత చిన్న పని ఒక ఐదారు గంటలు పనిచేస్తే అయ్యే పని కూడా జగన్మోహన్ రెడ్డికి ఇన్ని ముప్పై ముప్పై ఐదేళ్ల నుంచి ఒక బానిసలు ఎలాగా వాడుకున్నారో అలాగా ఆ రైతాంగాన్ని వాడుకొని వాళ్ళయ్యా మాకు ఆ తర్వాత ఈ చెరువు చాలా జీవనాధారము, ఇక్కడ మీరు పని చేసి పెడితే మాకు చాలా ఉంటుందని అనేక మంది పోయి లీడర్లు పోయి అడిగినా కూడా చాలా అవహేళనగా అవన్నీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తీసుకుపోవాలా ఆ టైపులో చెప్పి ఇంత చిన్న పనిని కూడా ఆయన చేయలేకపోయినాడు. అదే ఇప్పుడు అందరి సహకారంతో, ఇక్కడ ఉండే సహకారంతో మొత్తం మేము ఏదైతే జెడ్పీటీసీ ఎలక్షన్స్లో వాగ్దానం ఇచ్చామో ఆ వాగ్దానం మేరకు మొత్తం యర్రబల్లె చెరువు నింపే కార్యక్రమం అయితే బ్రహ్మాండంగా జరిగింది. ఈ కార్యక్రమంలో సహకరించిన ఇంజనీర్లకు కానీ, లోకల్గా ఉండే రైతులకు కానీ అందరికీ కూడా మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ తప్పకుండా ముప్పై నుంచి నలభై రోజుల్లో యర్రబల్లె చెరువును అంతా కూడా నిండుతాదని కూడా ఈ సందర్భంగా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
జై తెలుగుదేశం. కందికుంట.